ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే మట్టా రాఘమయి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సిబ్బంది హాజరు పట్టికను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె ఆసుపత్రిలో సిబ్బంది రోగుల పట్ల వ్యవహరించే తీరుని గురించి ఆరా తీశారు. రోగుల పట్ల ప్రేమాభిమానాలతో ఉండాలని ఎమ్మెల్యే సూచించారు. ఆసుపత్రిలో డయాలసిస్ చేసిన అనంతరం వస్తున్న వాటర్ని పైపుల ద్వారా డ్రైనేజీకి మరల్చి పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలని సత్తుపల్లి మున్సిపల్ కమిషనర్ కు ఎమ్మెల్యే సూచించారు. ఆసుపత్రిలో బ్లడ్ టెస్ట్ రిపోర్టులు బయటికి రాస్తున్నారని నా దృష్టికి వచ్చిందని, పద్ధతి మార్చుకోకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం వంద పడకల ఆసుపత్రిని పరిశీలించారు. వెంటనే పనులు పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కాంట్రాక్టర్ని అధికారులను ఆదేశించారు.
సరే. మండే కదా
ఈరోజు కొంచెం ఎక్కువ మండే కదా.
ఏంటి ఉన్నాయా?
ఫీవర్స్ అల్సర్స్ మీద కంపారిటివ్గా తగ్గాయి మేడం. ఇంకా నాన్ కమ్యూనికబుల్ అంటే డయాబెటీస్ అవి వస్తున్నాయి మేడం. లైక్ ఇంజురీస్ అవి ఇవి ఎక్కువ వస్తున్నాయి మేడం. అంటే నాన్ హీలింగ్ అల్సర్స్ అల్సర్స్ అలా.
ఆ,
అప్పుడప్పుడు వస్తారు మేడం.
వస్తారు.
వస్తారు.
ఉమ్. ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఎట్లా నడుస్తుంది?
డయాలసిస్ అరవై మూడు
ఉమ్, ఉమ్,
వెయిటింగ్లో ఉన్నారు. ఇప్పుడు ఫార్టీ సెవెన్ ఉన్నారు పేషెంట్లు, అరవై ఎనిమిది ఉన్నారు.
ఓకే.
టెన్ బెడ్స్ అయితే అందరిని కవర్ చేస్తాం.
ఉమ్, ఇప్పుడైతే మనకి ప్రజెంట్ ఫోరా ఫైవ్ ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి.
ఫైవ్ ఫైవ్
పర్ డే ఎంతమందికి చేస్తున్నారు?
ఇరవై
ఇరవై మందికి చేస్తున్నారు.
అవును.
బయటకు ఏమన్నా రాస్తున్నారు?
ట్యూబ్ లైట్
లాస్ట్ టైం చెప్పాను, టెస్టులు బయట రాస్తున్నారు ఆపారు ఆ రోజు నుంచి.
ట్యూబ్ లైట్ ఆరు
అదే డయాలసిస్ దాని గురించే కంప్లైంట్ వచ్చింది. ఇద్దరు ల్యాబ్ల వాళ్ళు గొడవ పెట్టుకొని నాకు ఫోన్ చేశారు. మిషన్ కొత్తది వచ్చింది కదా, వచ్చేసిందా ఇక్కడికి?
రాలేదు.
ఇంకా రాలా సెల్ కౌంటర్.
సరిపోయింది.
ఓకే. ఉమ్. తర్వాత ఇప్పుడు మనకి డిసిహెచ్ఎస్ పెట్టారు కదా, శాంక్షన్ అయిన అమౌంట్, ఆ సెల్ కౌంటర్ తీసేసి ఆ amount two lakhs eighty thousand వేసారు దానికి.
అదే అదే
దాని అంతవరకు మనం వేరే ఏదన్నా పెట్టుకోవచ్చు, ఏం అవసరం ఉన్నాయి?
ఫోటోథెరపీ పెట్టుకోవచ్చు.
చాలా ఉన్నాయి కదా.
అది పనిచేయట్లేదు ఇప్పుడు, టెన్ ఇయర్స్ అయ్యి వచ్చి
అవునవును, అసలు ఏం పని చేయట్లేదా? ఎంత ఉండొచ్చు ఒకటి?
ఒకటి వన్ ల్యాక్
అబ్బో, రెండే వస్తాయి దాంతో.
రెండు వస్తుంది.
ఆ.
ఆ హాస్పిటల్లో ఒక టెన్ వస్తాయి.
ఆహా, కొత్తగా వస్తాయి. అవి వచ్చినాక చూద్దామా, లేకపోతే ఫోటోథెరపీ యూనిట్స్.
అంటే అంటే పీడియాట్రిషియన్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకి ఏం పని లేదు. ఆ ఫోటోథెరపీ వార్మర్ ఉంటే కొంచెం ఆరోగ్యశ్రీలో ముప్పై మంది డబ్బులు వస్తాయి.
ఓకే. ఉమ్, ఉమ్, ఓకే
కేసు ముప్పై వేలు వస్తుంది.
ఓకే.
అది టైమింగ్ అవి అవి పెట్టుకుందాం.
సో ఫోటోథెరపీ యూనిట్స్ కొందామని ఒకటేనా రెండేనా?
వార్మర్లు అయితే టూ వస్తాయి.
టూ ల్యాక్స్ ఎయిటీ లేదు వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేషన్ మనకి.
టూ ల్యాక్ ఎయిటీ అయితే టూ వస్తాయి.
రెండు వస్తాయి. వార్మర్ ఏమైనా ఈ నెల లాస్ట్ మంత్
ముప్పై రెండు ముప్పై అంటే ఈ నెల ఈ రోజుకి ముప్పై రెండు అయినాయి.
ఇంకా ఉంది వారం ఉంది.
ఇంకొక వారం ఇంకొక ఐదు ఆరు అవుతాయి.
ఓకే ఓకే ఓకే. నార్మల్ అవుతున్నాయి, సీజర్ ఎక్కువ అవుతుంది?
నార్మల్ అవుతుంది.
నార్మల్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు.
మామూలుగా అయితే వాళ్ళు అరవై చేయాలి, అరవై ఐదు నేయచ్చు.
అదే ఇప్పుడే ఇంప్రూవ్ అవుతుందిగా. మొన్న ఇప్పుడు అదే డయాలసిస్ వాటర్ పోయినసారి కూడా చెప్పా, అట్లే ఉంది. ఇంకా చెరువు పెద్దగా అయింది, దానికి ఏం చేయగలం?
ఇప్పుడు మన మన కాలేజీ ఉంది మేడం,
ఉమ్, నర్సింగ్ కాలేజీ. ఉమ్,
దానివల్ల బ్లాక్ అయిపోయింది.
ఆహా.
ఇప్పుడు అది పోవడానికి లేదు మేడం.
ఆ,
ఇంకుడు గుంట చేపిపోయారు పెద్దది ఇంకుడు.
వాటర్ మంచిది కాదు కదా మేడం, కొంచెం ఇన్ఫెక్టెడ్ వాటర్ కదా మేడం.
ఆ. ఇప్పుడు ఈ శానిటేషన్ వర్కర్స్ అందరు సఫిషియెంట్గా ఉన్నారా?
లేదు మేడం, ఈ హాస్పిటల్ సరిపోతారు.
లేదు. ఆ, కొత్తదైతే
ఆ హాస్పిటల్కి అయితే ఇంకో పాతిక మంది కావాలి.
ఇంకో పాతిక మంది కావాల్సి వస్తుంది.